హలో హాయ్ అండి, welcome back to simple recipes. ఈరోజు అయితే చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే మసాలా చిత్రాన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి.
చిత్రాన్నం అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి.
మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఒక చిన్న జార్ తీసుకుని ఒక కప్ పచ్చి కొబ్బరి తురుము, అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న సైజు అల్లం ముక్క, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి, కొత్తిమీర ఒక కొంచెం కొత్తిమీర వేసి ఈ మసాలా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయకూడదు, అలాగే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి తరి తరిగా. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు కొద్దిగా ఎర్రగైన తర్వాత పల్లీలు వేసుకొని, పల్లీలు మినపప్పు ఇవన్నీ కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. చూడండి, పల్లీలు అయితే చూడండి ఈ విధంగా కలర్ మారిన తర్వాత పల్లీలు అయితే పక్కన తీసి పెట్టుకుని తర్వాత వేసుకుందామండి. ఎందుకంటే మెత్తగా అయిపోతాయి కాబట్టి మనము కావాల్సినప్పుడు వేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, అట్లే కరకరలాడుతుంటాయండి. అందుకోసం ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసి అలాగే ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుందాం. అలాగే మనము మిక్సీ పట్టుకున్న మసాలా మొత్తం వేసి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మంట ఎక్కువ పెట్టకూడదు. లో ఫ్లేమ్లోనే కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువ సమయం అయితే పట్టదండి. చూడండి, రెండు నిమిషాల్లో వేగిపోతుంది. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసి పసుపు మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే అన్నంలోనూ సాల్ట్ ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే లెమన్ జ్యూస్ వేసుకొని కలుపుకుందామండి. ఇక్కడ చిన్న సైజు నిమ్మకాయల్ని జ్యూస్ తీసుకున్నానండి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నము దీంట్లోకి వేసి కలుపుకుందాము. ఈ అన్నం అయితే ఇద్దరు ముగ్గురికి సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా అన్నం మొత్తం వేసి మసాలా మొత్తం బాగా కలిసేలాగా అంతా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే అంతే అండి. ఎంతో టేస్టీ అయిన మసాలా చిత్రాన్నం రెడీ అవుతుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కానీ చాలా ఇష్టపడతారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలాగొచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ లింక్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.